హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మోదకులు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పొయ్యి పైన కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోండి. దీంట్లో మూడు కప్పుల నీళ్లు వేడి చేసి బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్, రెండు స్పూన్ల బెల్లాన్ని వేసుకుని బాగా మరిగించుకుని, మరిగిన తర్వాత ఒకటిన్నర కప్పు వరిపిండిని వేసుకుని బాగా కలిపి పక్కనుంచుకోండి. ఇప్పుడు పొయ్యి పైన మరో కడాయి పెట్టుకుని మనం దీని లోపలికి స్టఫింగ్ తయారు చేద్దాం. దీంట్లో ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసి బాగా గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం బెల్లాన్ని, అంటే హాఫ్ కప్ బెల్లాన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా తీగపాకం వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లో కొంచెం ఒక హాఫ్ స్పూను యాలకుల పొడిని యాడ్ చేసుకుని కలుపుకొని పక్కన ఉంచుకోండి. చల్లారిన తర్వాత వీటిని చిన్న చిన్న లడ్డూలుగా చుట్టుకుందాం. వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ వరిపిండి చల్లారిపోయిందండి. దీంతో మోదకులు ఎలా చేయాలో చూద్దాము. దీన్ని ఒక చిన్న ఉండని చేతిలో తీసుకుని ఇలా రౌండ్ బాల్లా చేసేసి చక్కగా ఒత్తుకోండి. మనం బొబ్బట్లు చేసినట్లుగానే చేయాలండి. దీని మధ్యలో ఈ కొబ్బరి ఉండను పెట్టేసుకుని చక్కగా మోదక్ షేప్లోకి మెల్లగా ఒత్తుకోవాలి. పైన చక్కగా పర్ఫెక్ట్గా చూసుకోండి. అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా బ్యాటర్ స్ప్రెడ్ అయ్యేలా చూసుకోండి. ఇప్పుడు దీన్ని షేప్ కోసం చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. చాకుతోనే కాకుండా స్పూన్తో కూడా మనం ఘాట్లు వేసుకోవచ్చు. చక్కగా చేసుకోండి. అన్ని సైడ్లు ఈక్వల్గా ఉండేలాగా షేప్ చేసుకోండి. అలాగే అన్ని మోదకులు చేసేసి దీన్ని ఒక బజ్జాలు ఉన్నటువంటి గెరెట్లు ఇలాంటి గిన్నెలోకి పెట్టి మనం డబుల్ బాయిల్ చేసుకోవాలి. ప్లేట్ అయినా పర్వాలేదండి. దీన్ని five to seven minutes boil చేసేసుకుని దించేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మోదకులు రెడీ అయిపోయాయి. హ్యాపీ.